ఎవరికైనా వివాహం ఆలస్యం అవుతుందంటే దానికి జాతకాన్ని పరిశీలించినప్పుడు చంద్రుడి నుంచి ఒకటి మూడు ఐదు ఏడు పది స్థానాల్లో ఆ స్థానాలు మేషరాశి అయి అందులో శని నీచలో ఉన్నప్పుడు వివాహం ఆలస్యం అవుతుంది. అలాగే ఎనిమిదవ స్థానంలో కుజుడు ఉన్నప్పుడు కూడా ఒకటి రెండు ఏడు పదకొండు స్థానాల్లో ఒక దానిలో చంద్రుడు శని కలిసి ఉన్నప్పుడు కూడా వివాహం ఆలస్యం అవుతుంది. సప్తమాధిపతి శుక్రుడి శనితో చూడబడినప్పుడు కూడా కుజ శుక్రులు కలిసి ఒకటి ఐదు ఏడు తొమ్మిది స్థానంలో ఒకదానిలో కలిసి ఉండి గురువు యొక్క నీచ దృష్టిని కలిగి ఉన్నప్పుడు కూడా వివాహం ఆలస్యం అవుతుంది. దీనికి కాను శని భగవానుడికి గురుడికి శాంతులు చేసుకోవాల్సి ఉంటుంది. దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. సుబ్రహ్మణ్య స్వామికి తొమ్మిది.